SSC 2025 ఫలితాల్లో సిద్ధార్థ విద్యా సంస్థల జ్యోతి, మానస, సూర్య స్కూల్స్ విద్యార్థులు విజయడంకా మోగించారు. 589 మార్కులతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని అత్యధిక మార్కులు సాధించిన విద్యా సంస్థగా సిద్ధార్థ విద్యా సంస్థ చరిత్ర సృష్టించింది. 580 మార్కుల పైగా 12 విద్యార్థులు, 570కి పైగా 33 మంది విద్యార్థులు, 550 మార్కులకు పైగా 94 మంది విద్యార్థులు, 500 మార్కులకు పైగా 262 మంది విద్యార్థులు విజయం సాధించారు. పరీక్షకు హాజరైన విద్యార్థులు 70% పైగా విద్యార్థులు 500 మార్కులు సాధించడం జిల్లాకే గర్వకారణమని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను పాఠశాల డైరెక్టర్లు శ్రీధర్రావు, బియ్యాల హరిచరణ్ రావు, మౌనికారావు, రజితారావు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు అభినందించారు.
రావడం అనేది చాలా గర్వంగా ఉంది. ఇంత మంచి రిజల్ట్స్ రావడం, మార్క్స్ లాస్ట్ టైం వరకు గ్రేడింగ్స్ అనుకోని 10 సెన్ని 10 సెన్ని అనేవాళ్ళు. ఇప్పుడు మార్క్స్ లో కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మేమే టాప్ ఉన్నాము, మన సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్స్ టాప్ ఉన్నామని చెప్పుకోవడానికి చాలా గర్వకారణంగా ఉంది. Congratulations to all of our institution, Siddhartha institutions students, Jyothi, Manasa, Surya schools. Really ఈ success because of me and Haricharan sir and Sridhar sir, because of whole family, Siddhartha institutions, whole family, staff, non-teaching staff, teaching staff, and everyone did hard work. And so that's why we are getting every year top results in Jagtial district. So thank you all the parents. And 1986 నుండి కూడా మన సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్స్ పైన పెట్టిన నమ్మకాన్ని మేము ఎవ్రీ ఇయర్ ప్రూవ్ చేస్తూనే ఉన్నాము. సో ఇంకా ఫ్యూచర్ లో కూడా ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ ఏ ఇయర్ కి నీట్గా ఆ ఇయర్ కి రిజల్ట్స్ తీసుకొస్తూ మీ ముందుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఈ సంతోషకరమైన రోజు ఈ రోజు మ్యాన్ స్కూల్ ఓపెనింగ్ జరిగింది. CBSE curriculum school, CBSE మా బ్రాంచెస్ లో first CBSE school and totally AC campus. Jagtial district లోనే ఫుల్ ఏసీ క్యాంపస్ మొదటిసారిగా మేము ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మీ ముందు ఎందుకు చెప్తున్నానంటే మీ పిల్లలు సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్స్ లో చదివి ఇంత కష్టపడి ఇంత మంచి ర్యాంక్స్, ఇంత మంచి మార్క్స్ తీసుకొని ఫ్యూచర్ లో మంచి ఎదుగుదలకి మేము తోడ్పడినందుకు మీ వంతు కూడా మీరు ఈ మన సిబిఎస్ఈ కరికులంని కూడా మీకున్న నైబరింగ్ కానీ మీకున్న రిలేటివ్స్ కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మంచి ఫౌండేషన్ అందులో కూడా ఇప్పించగలరని చెప్పేసి కోరుతున్నాను. ఒక్క 10th తోటే ఆగట్లేదు మా institutions. In inter, in BTech, in medicine, we are in the first position in Jagtial district. Really ఎక్కడెక్కడికి వెళ్ళినా, ఏ స్టేట్ లోకి వెళ్ళినా, ఎక్కడ వాళ్ళు చదివినా కానీ different different institutions, corporate కాలేజెస్ తో ధీటుగా వాళ్ళకంటే ఎక్కువ రిజల్ట్స్ మన ఈ టాపర్సే సాధించడం అనేది కూడా చాలా గర్వకారణం. ఎందుకంటే వాళ్ళకి కష్టపడే తత్వం ఇక్కడ మేము నేర్పించాము. సో దీన్ని అలానే వాళ్ళు కష్టపడుతూ మొన్న senior inter results, junior inter results తీసుకుంటే కూడా 593, sorry, 993 in senior inter highest marks in our institutions only, and 467 highest in our institutions only. In BiPC also we got 437 out of 440. Really మా స్టూడెంట్స్, ఎందుకంటే ఇప్పుడు ఒక్క చూడండి, మేము మాకున్న 300 స్ట్రెంత్ అవుట్ అవుతుంది. బట్ కార్పొరేట్ కాలేజెస్ లో థౌజండ్స్ ఆఫ్ మెంబర్స్ లో మా 300 స్టూడెంట్స్ లో మాక్సిమం 40% వరకు టాపర్సే ఉన్నారు, అన్ని వాళ్ళతో పోటీ పడుతూ కూడా. సో దానికి మేము చాలా గర్వకారణంగా ఫీల్ అవుతాం ప్రతి ఇయర్ కూడా. ఇలానే మీ పిల్లలు కూడా మంచి ఇంటర్ రిజల్ట్స్ తీసుకురావాలని చెప్పి సభ ముఖంగా తెలియజేసుకుంటున్నాను. Once again congratulations to all of our parents and students.
మరి మార్కులైనా గ్రేడ్లైనా మళ్ళీ మార్కులైనా మరి ఒకసారి సిద్ధార్థ విద్యా సంస్థల ప్రభంజనం మొదలైంది. మీరు చూసినట్టయితే కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు స్టూడెంట్స్ ఉండకుండా రిజల్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. అందుకొరకు నేను ఇక్కడ ఏం చేశాను, సూర్య నుండి కానీ, మానస నుండి కానీ, జ్యోతి నుండి కానీ పిల్లల్ని ఇక్కడ నిలబెట్టాను, మీకు చూపించాను. మరి నిజమా కాదా? నాకు కూడా ఒక ఆశ్చర్యం, నిజంగా ఇంత అద్భుతమైన రిజల్ట్ సాధించాము, ఇంత అద్భుతంగా మనం చేయగలిగాము అంటే ఎవరి వల్ల పాసిబుల్ అయింది అంటే ఇంతకుముందు నేను మీకు చెప్పాను, ఒక స్కూల్ నుంచి 580 1, 2 రావడం సహజం. మరి Jagityal జిల్లాలో highest marks 589 state level rank కొట్టాము అంటే అది ఓన్లీ సిద్ధార్థ విద్యా సంస్థలకే పాసిబుల్ అయింది. ఇంతకుముందు నేను చెప్తా, చిన్న బ్రేక్ వచ్చి 589 సాయి శ్రీ, మళ్ళీ వాళ్ళ మదర్ కూడా సిద్ధార్థ స్టూడెంట్, మదర్ ఫాదర్ ఇద్దరు కూడా గవర్నమెంట్ టీచర్స్. ఖచ్చితంగా నేను చేయగలుగుతాను, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, మీరు నమ్మండి అని నేను ప్రామిస్ చేశాను. సార్ కూడా చాలా దగ్గర డిస్కషన్ చేశారు. ఎస్ సార్, నేను అక్కడ కొట్లాడతాను, ఇక్కడ జెన్యూనిటీ ఉంది సార్, ఇక్కడ బయట కార్పొరేట్ సైడ్లో కొంత ఫేక్ నడుస్తుంది, ఇక్కడ మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, మీరు నాకు నమ్మకం ఉంది ఈ స్కూల్ పైన అని అన్నారు. ఇప్పుడు వస్తూ ఉంటే అన్నారు, నేను అన్నది మీరు ప్రూవ్ చేస్తారు సార్, thank you అన్నారు. Thank you Sridhar and Sita, you gave this opportunity. ఇక్కడ మాకు నిలుచుండే అవకాశం మీ బాబా వాళ్ళు ఇచ్చారు by getting 589 out of 600. మరి Jagityal జిల్లాలో అన్ని స్కూళ్ళు కలిపితే కూడా 12 580 రాలేదండి. Jagityal లో ఎన్ని స్కూల్స్ ఉంటాయో మీకు తెలుసు. అన్ని స్కూల్స్ కలిపితే కూడా 580 రాలేదు, 580 అబోవ్ రాలేదు. మన దగ్గరే 12 మెంబర్స్కి వచ్చాయి 580 అబోవ్ అంటే ఒక్కసారి మీరు గమనించండి. 589, 586, 585, 583, 582, 581, 580 ఇవన్నీ మరి చదువుతా ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి మీరు గమనించండి. దాని తర్వాత 550 అబోవ్ ఆల్మోస్ట్ ఆల్ ఒక 94 మెంబర్స్కి వచ్చాయి. 550 అబోవ్ 3 స్కూల్స్లో కలిసి 94 మెంబర్స్కి వచ్చాయండి. మరి 500 అబోవ్ 264 మెంబర్స్కి వచ్చాయండి. అదేవిధంగా స్కూల్ వైజ్ తీసుకున్నా కానీ 580 కానీ మళ్ళీ మాకు అక్కడ సూర్యాలో చిన్న స్ట్రెంత్ 10th class అంతా 35 మెంబర్స్ ఉన్నారు. 36 మెంబర్స్లో 575, 567, 566, 560 అంటే 550 ఏవో ఆల్మోస్ట్ ఒక 6 మెంబర్స్ ఉన్నారు. అంటే అక్కడ కూడా ఎంత న్యాయం జరిగింది మీరు చూడండి ఒకసారి. అంత ఎక్సలెంట్ ఫ్యాకల్టీస్ ఉన్నారు అక్కడ. తెలుగు టు సోషల్ ఒక్క దగ్గర కాకుండా అన్ని బ్రాంచెస్ లో కూడా the best ఫ్యాకల్టీని ఇచ్చి మరి మంచి రిజల్ట్ మేము ఇవ్వగలిగామంటే దీనికి అన్నిటికీ కారణం మీరేనండి పేరెంట్స్. నిజంగా అందరికీ Jagityal అర్థమైంది. మళ్ళొకసారి సిద్ధార్థ చైర్మన్ రవీంద్రరావు గారి ఆధ్వర్యంలో వీళ్ళు ఖచ్చితంగా అద్భుతాలు చేస్తారని తెలుసు. అదేవిధంగా మరి మా అన్నయ్య శ్రీధరరావు గారి డైరెక్షన్ లో కానీ, రస్తా మేడం కానీ, నేను కానీ ఒక సిస్టమేటిక్ లో ఉంటూ మరి యొక్క చైర్మన్ గారి గైడెన్స్, చైర్మన్ గారి అకాడమిక్స్ ప్లానింగ్ తో మేము ఈ యొక్క వర్క్ చేయగలిగాం. సరికి చాలా కాల్స్ వచ్చాయి ఉమ్మడి కరీంనగర్ డిస్ట్రిక్ట్ నుంచి. ఇంతకుముందే సార్ చెప్పారు, సార్ నిజంగా ఈక్వాలిటీ రిజల్ట్ చూపించారు, కరీంనగర్కి ఎక్కడ కూడా తగ్గకుండా రిజల్ట్ చూపించారు, మీరు Jagityal లో మీరే మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు సార్ అన్నారు. మరి ఇదే యొక్క రిజల్ట్స్ హ్యాపీనెస్ తోటి ఒకటి ప్రీమియం లో మంచి స్కూల్ పెట్టాలి, fully AC campus with hostel and day scholar అని అనుకున్నాం. అది ఈ రోజు అక్షయ తృతీయ రోజు మరి స్టార్ట్ చేసుకున్నాం. రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది. మాక్సిమం ఇవాళ మేము అన్ఎక్స్పెక్టెడ్ అడ్మిషన్స్ వచ్చాయి. మరి అలాగే మీ కోఆపరేషన్ కావాలి. Jagityal కి ఇంకా మంచి స్టూడెంట్స్ మనం తయారు చేద్దాం. అంత కెపాసిటీ మాకుంది, 100% మేము ప్రూవ్ చేసాం, చేస్తా ఉంటాం. మరి ఈ యొక్క చక్కటి ఈవినింగ్ ఈ కార్యక్రమానికి మేము వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలుపుతున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thanks చెప్తూ thank you.
ఈరోజు చాలా శుభదినం. SSC 2025 ఫలితాల్లో మన సిద్ధార్థ విద్యా సంస్థలు అగ్రగామిగా నిలవడం చాలా అభినందనీయం. దీనికి ముఖ్యంగా మమ్మల్ని వెన్నంటి నుంచి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి పెద్దలు మా గాడ్ ఫాదర్ శ్రీ రవీంద్రరావు సార్ గారికి పాదాభివందనం చేస్తూ, అదేవిధంగా ఇంత మంచి రిజల్ట్స్ రావడానికి కారణం నిజంగా మా ఉపాధ్యాయులు ఎక్కడ లేని విధంగా the best excellent staff అందరూ కూడా ఎక్సలెంట్ గా చాలా మంది స్టాఫ్ ఎక్కడ లేదు, ఎక్కడ దొరకరండి. కొన్ని కొన్ని స్కూల్లో కనీసం పార్ట్ టైం టీచర్లతోనే వాళ్ళు నడుపుతుంటారు. కానీ ఎక్కడ కూడా మన చైర్మన్ సార్ కానీ మన డైరెక్టర్ కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా నిష్ణాతులైన ఉపాధ్యాయులను పెట్టి ఇంత మంచి రిజల్ట్ రావడం అంటే క్రెడిట్ కోసం మా ఉపాధ్యాయులు చాలా కష్టపడి ఇష్టపడి వాళ్ళు బోధించడం జరిగింది. పగలనగా రాత్రనగా ఏ టైం చెప్పినా కానీ చాలా మాకు వెన్నెదలు ఉంటూ ముందుకు తీసుకెళ్లారు. నిజంగా ఉపాధ్యాయ బృందాలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మమ్మల్ని ఈ స్థాయిలో నిలబెట్టడానికి ముఖ్యంగా పోషకులు, విద్యార్థుల తల్లిదండ్రులు మా వెన్నంటూ మా సలహాలు సూచనలు ఇస్తూ మీ యొక్క విద్యార్థి యొక్క భవిష్యత్తు కొరకు బంగారు బాటలు వేయాలంటే ఏ విధంగా ఉంటుందో మా ఒక చైర్మన్ సార్ తర్వాత మీరు అలాంటి సహకారాన్ని అందించారు. మీ ఆ సహకారంతోనే ఇంత మంచి రిజల్ట్స్ మేము సాధించగలిగాం. మీ అందరికీ కూడా మా యొక్క సిద్ధార్థ విద్యార్థి సంస్థలందరి తరఫున కూడా పేరు పేరున కృతజ్ఞతలు, కృతజ్ఞతా వందనాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you, thank you అన్నాడు. అందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఇక్కడితో కాకుండా మున్ముందు మంచి భవిష్యత్తు లోపల మంచి రిజల్ట్స్ తీసుకొస్తారని ఆశిస్తూ thank you, thank you అన్నారు.